ప్రీమియం మద్యం స్టోర్స్ దందా మొదలవుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే 3400 సుమారుగా షాపులు వచ్చాయి. మరికొన్ని మరొక 330 వరకు బీసీలకు, ముఖ్యంగా కల్లుగీత కార్మిక కుటుంబాలకు కేటాయించబోతున్నట్టు చెప్తున్నారు. అది ఎప్పుడు కేటాయిస్తారు, ఎలా కేటాయిస్తారు, ఎక్కడ కేటాయిస్తారు అన్న దాని మీద ఇప్పటివరకు స్పష్టత అయితే లేదు. కల్లుగీత కార్మిక కుటుంబాలకు ఇవ్వాల్సినటువంటి 330 షాపుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు నిర్ణయం తీసుకోలేదు. అదిగో ఇదిగో అంటూ 2 నెలలుగా గడుపుతోంది. ఇప్పటికే కొత్త మద్యం విధానం అమల్లోకి వచ్చి 2 నెలలు గడిచిపోతుంది. అయినప్పటికీ కూడా కల్లుగీత కార్మిక కుటుంబాలకు సంబంధించినటువంటి షాపుల విషయంలో స్పష్టత ఇవ్వలేదు. అదే సమయంలో ప్రీమియం మద్యం స్టోర్స్ పేరుతో భారీగా ఎన్ని షాపులు ఇస్తారు అన్న విషయంలో స్పష్టత లేకుండా ఆదేశాలు ఇచ్చేశారు. అవి ఎన్ని వస్తాయి, ఎక్కడొస్తాయి, ఏ రీతిలో వస్తాయి అన్న దాని మీద స్పష్టత అయితే రాలేదు. దానికి సంబంధించి ఉత్తర్వులు అయితే వచ్చేసాయి. జనవరి 1వ తారీఖు నుంచి అన్ని నగరాల్లో ప్రీమియం లిక్కర్ స్టోర్స్ రాబోతున్నాయి. ఈ స్టోర్స్లో ప్రీమియం స్టోర్స్ అంటే వాళ్ళకి నచ్చినటువంటి రేట్లు, అదనంగా రేట్లు ఉంటాయి, అన్ని బ్రాండ్లు ఉంటాయి, భారీగా వసూలు చేస్తారు, ఎక్కువ టైమింగ్ అమ్ముడవుతాయి. ఇప్పుడు మద్యం షాపులకి పర్టికులర్ టైం నుంచి ఉదయం 9 నుంచి 10 నుంచి లేకుంటే రాత్రి 9, 10, 11 ఈలోగా మూసేయాలన్న నిర్దిష్ట గడువులు ఉన్నాయి. ఈ గడువుని కొన్ని చోట్ల సిండికేట్లు ఇప్పటికే దాటేస్తున్నారు, గడువు అమలు కావట్లేదు. ఇలాంటి ప్రీమియం స్టోర్లు వస్తే 24 అవర్స్ షాపులు అందుబాటులో ఉంటాయి, సిటీల్లో అందుబాటులో రాబోతున్నాయి. ప్రీమియం స్టోర్ పేరుతో లిక్కర్ 24 అవర్స్ అందుబాటులో ఉండేందుకు తగ్గట్టుగా ప్రభుత్వం సిటీల్లో కొత్తగా షాపులు తెరవబోతుంది. ఈ షాపులు కూడా ఎల్లో సిండికేట్, ఎక్కడ అడిగితే అక్కడ, ఎన్ని అడిగితే అన్ని ఇచ్చేలా నిర్ణయం తీసుకున్నారు. ఇది పూర్తిగా ఎల్లో బ్యాచ్, అంటే Telugudesam పార్టీ అందులో ఉన్నటువంటి లిక్కర్ వ్యాపారులకి అనుకూలంగా ఉండేటువంటి పాలసీ అంటూ సాక్షి పత్రిక దీని మీద కథనాన్ని ఇచ్చింది.